ఈ మధ్యకాలంలో తరచుగా వినిపిస్తున్న ఓ ప్రశ్న, అసలు క్రిస్మస్ అనేది అన్యమత పండగేనా? ఈ ప్రశ్న చాలామందిలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది, కొన్నిసార్లు భయాన్ని కూడా. సరే, ఈరోజు మనం ఈ వాదనలో ఎంత నిజముందో చూద్దాం. ఇది కేవలం మన సంప్రదాయాలను గుడ్డిగా సపోర్ట్ చేయడం గురించి కాదు. అసలు చరిత్ర ఏం చెబుతోంది, బైబిల్ ఏం చెప్తోంది, ఆ విషయాల్లోకి వెళ్దాం.
ఈ ప్రశ్న చాలామందిని ఇబ్బంది పెట్టేదే.
సరే, అయితే మొట్టమొదటి ఆరోపణ చూద్దాం. ఇది చాలా చాలా కామన్గా వినపడేదే. ఏంటంటే క్రిస్మస్ తేదీ అంటే December 25th, దాన్ని రోమన్ల సూర్యదేవుడైన sol invictus పండుగ నుంచి కాపీ కొట్టారని. మరి ఇందులో నిజమెంత?
ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. చరిత్ర ఏం చెబుతోందంటే, క్రైస్తవులే డిసెంబర్ 25వ తేదీని యేసు పుట్టినరోజుగా మొదట గుర్తించారు. ఎప్పుడూ? అన్యమతస్థులు వాళ్ళ పండుగను ఆ తేదీకి అధికారికంగా ఫిక్స్ చేయడానికి కొన్ని దశాబ్దాల ముందే. అంటే ఆలోచించండి, క్రైస్తవులు కాపీ చేశారన్న వాదనకు అసలు చారిత్రక ఆధారమే లేదన్నమాట.
అసలు ఎందుకు ఈ తేదీని ఎంచుకున్నారు? ఈ రెండు గ్రూపుల వెనుక ఉన్న ఉద్దేశ్యాలు మనం పోల్చి చూస్తే క్లారిటీ వస్తుంది. క్రైస్తవులు ఈ తేదీని ఎంచుకోవటానికి ఒక బలమైన థియాలాజికల్ కారణముంది. అంటే వారి వేదాంతపరమైన నమ్మకం. అంతేగాని అప్పటికే కనుమరుగైపోతున్న అన్యమత మతం నుంచి వాళ్ళు ఏదీ తీసుకోలేదు. నిజానికి అసలు కథ రివర్స్లో ఉంది. అన్యమత పాలకులే వేగంగా పెరుగుతున్న క్రైస్తవ్యంతో పోటీపడలేక ఈ తేదీని వాడినట్లు ఆధారాలు ఉన్నాయి.
సరే, మరి సాటర్నేలియా సంగతేంటి అని కూడా కొందరు అడుగుతారు. సింపుల్, ఆ పండుగ జరిగేది డిసెంబర్ 17న. అది ఎన్ని రోజులు జరిగినా ఎప్పుడూ డిసెంబర్ 25న టచ్ చేయలేదు. సో క్రిస్మస్ తేదీకి ఈ పండుగకు అస్సలు సంబంధం లేదన్నది చాలా క్లియర్.
ఓకే, తేదీ విషయం క్లియర్ అయ్యింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మరో పెద్ద ఆరోపణ ఏంటంటే క్రిస్మస్ చెట్టు గురించి. అసలిది ఒక అన్యమత విగ్రహమా, లేక దీని వెనుక మనకు తెలియని వేరే కథేమైనా ఉందా?
క్రిస్మస్ చెట్టు సంప్రదాయం ఎలా మొదలైందో చూస్తే చాలా ఆసక్తిగా ఉంటుంది. దీని మూలాలు పూర్తిగా 100% క్రైస్తవ చరిత్రలోనే ఉన్నాయి. చూడండి, 8వ శతాబ్దంలో సెయింట్ బోనిఫేస్ థోర్ దేవుడికి సంబంధించిన ఓక్ చెట్టును నరికేసి దాని స్థానంలో క్రీస్తుకు చిహ్నంగా ఒక సతత హరిత వృక్షాన్ని చూపించారు. ఆ తర్వాత 1500లలో ఏదేను తోట గురించి నాటకాలు వేసేటప్పుడు పారడైజ్ ట్రీ అని ఒక చెట్టును వాడేవాళ్లు. ఇక 16వ శతాబ్దంలో మార్టిన్ లూథర్ ఆకాశంలో నక్షత్రాలను చూసి వాటికి గుర్తుగా చెట్లకు కొవ్వొత్తులు పెట్టారని చెబుతారు. సో దీని డెవలప్మెంట్ అంతా క్రైస్తవంలోనే జరిగింది.
అయితే ఇక్కడ ఒక వాదన వస్తుంది, యిర్మీయా 10వ అధ్యాయం గురించి. చాలామంది ఈ వచనాన్ని క్రిస్మస్ చెట్టుకు వ్యతిరేకంగా వాడుతుంటారు. కాని మనం ఒకసారి దాని కాంటెక్స్ట్ చూస్తే, యిర్మీయా దేని గురించి మాట్లాడుతున్నారు? ఒక పనివాడు అడవిలో చెట్టు నరికి దానికి చేతులు, కాళ్ళు, నోరు పెట్టి ఒక విగ్రహంగా చెక్కి పూజించడం గురించి. అది ప్రాణంలేని దిష్టిబొమ్మ అని ఎగతాళి చేస్తున్నారు. అంతేకాని ఒక పండుగ కోసం చెట్టును అలంకరించడం గురించి కాదు కదా. లాజికల్గా ఆలోచిస్తే వేల సంవత్సరాల తర్వాత రాబోయే ఒక సంప్రదాయం గురించి దేవుడు అప్పుడే హెచ్చరించాడని అనుకోవడం ఎంతవరకు సబబు?
ఇక్కడ ఒక సింపుల్ లాజిక్ ఉంది. ఏదైనా అన్యమత ఆచారాలతో కొంచెం పోలిక ఉన్నా అది తప్పే అని వాదిస్తే అప్పుడు చాలా పెద్ద సమస్య వస్తుంది. ఎందుకంటే అప్పుడు సంగీతం మానేయాలి, ప్రార్థన చేయడం కూడా మానేయాలి, చివరికి సిలువ గుర్తును కూడా వదిలేయాలి. ఎందుకు? ఎందుకంటే అన్యమతస్థులు కూడా ఇవన్నీ ఏదో ఒక రూపంలో ఉపయోగించారు. సో ఆ లాజిక్ అక్కడికక్కడే ఫెయిలైపోతుంది.
సరే, ఇప్పుడు మరో వాదనకు వద్దాం. ఇది కూడా చాలామంది అడిగేదే. యేసు పుట్టినరోజు జరుపుకోమని బైబిల్లో ఎక్కడైనా ఆజ్ఞ ఉందా అని.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. బైబిల్ ఒక పని చెయ్యమని ఆజ్ఞాపించకపోతే ఆ పని చేయడం తప్ప. ఈ ప్రశ్నకు సమాధానం మనకు యేసు జీవితంలోనే దొరుకుతుంది. ఎలాగో చూద్దాం.
చూడండి, బైబిల్లో హనుకా అనే పండుగ గురించి ప్రస్తావనుంది. ఈ పండుగను జరుపుకోమని పాత నిబంధనలో ఎక్కడా ఆజ్ఞలేదు. ఇది ఇంటర్ టెస్టమెంటల్ పీరియడ్లో వచ్చింది. అయినా సరే యోహాను సువార్త 10వ అధ్యాయంలో చూస్తే యేసు స్వయంగా ఆ పండుగను ఆచరించారు, దాన్ని గౌరవించారు. ఎందుకంటే అది దేవుడు చేసిన ఒక గొప్ప కార్యాన్ని గుర్తు చేసుకునే పండుగ కాబట్టి. అలాంటప్పుడు మనం తార్కికంగా ఆలోచించాలి. దేవుని విడుదల కార్యాన్ని గుర్తుచేసుకునే ఒక పండుగను యేసే ఆచరించినప్పుడు మొత్తం మానవజాతి విమోచన ప్రణాళికలో అత్యంత కీలకమైన ఘట్టం అంటే దేవుడే మానవుడిగా ఈ లోకానికి రావడాన్ని మనం గుర్తుచేసుకుని జరుపుకుంటే అదెలా పాపమవుతుంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదా.
సరే, ఇవన్నీ చూశాక ఈ వాదనలన్నింటి వెనుక ఉన్న ఒక కోర్ ప్రిన్సిపల్, ఒక మూల సూత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వస్తువులు, తేదీలు, సంప్రదాయాల గురించి బైబిల్ మనకు అసలు ఏం నేర్పిస్తుందో చూద్దాం.
అపస్తలుడైన పౌలు ఏమన్నారో చూడండి. లోకంలో విగ్రహమనేది ఏమీ కాదు, ఉన్నది ఒక్కడే దేవుడు. అంటే ఇక్కడ బైబిల్ ఆధారం చాలా స్పష్టంగా ఉంది. వస్తువులు వాటికవే మంచివి కావు, చెడ్డవి కావు. వాటికి అసలు అర్థమెక్కడ్నుంచి వస్తుంది? మనం చేసే ఆరాధన నుంచి.
సో మనం అర్థం చేసుకోవాల్సిన ప్రధాన సూత్రం ఇదే. ఒక పైన్ చెట్టుగాని డిసెంబర్ 25 అనే తేదీగాని వాటికవే చెడ్డవిగా మారిపోవు. ఒకప్పుడు అన్యమతస్థులు వాటిని తప్పుగా వాడారు కదా అని అవి శాశ్వతంగా శపించబడినవి అయిపోవు. ఎందుకంటే వాటికి అర్థాన్నిచ్చేది మన ఆరాధన. దేవుని సృష్టి ఎప్పటికీ మంచిది.
సరే, మనం ఇప్పటివరకు చూసిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటి? ఒక్కసారి త్వరగా చూద్దాం.
ఒకటి, క్రిస్మస్కి అన్యమతానికి మధ్య డైరెక్ట్ హిస్టారికల్ లింక్ అనేది లేదు. రెండు, డిసెంబర్ 25 తేదీని క్రైస్తవ వేదాంతపరమైన కారణాల వల్లే ఎంచుకున్నారు. మూడు, క్రిస్మస్ చెట్టులాంటి సంప్రదాయాలు క్రైస్తవ చరిత్రలోనే పుట్టాయి. ఇక ఫైనల్గా బైబిల్ ఈ ఆచారాలను ఎక్కడా ఖండించడం లేదు.
చివరిగా ఒక్క విషయం. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? వాక్యము శరీరధారిగా మారడం, దేవుడు మన మధ్య నివసించడానికి రావడం. ఇది అన్యమత ఆచారం కాదు, ఇదే సువార్తకు గుండెకాయలాంటిది. ఈ పండుగ వెనుక ఉన్న అసలైన సత్యం ఇదే.